మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన ఇండియాలో ఒక్కొక్కరు ఒక్కో రంగులో ఎందుకుంటారని? నార్త్ వాళ్ళు కొంచెం ఫెయిర్గా, సౌత్ వాళ్ళు కొంచెం డార్క్గా ఎందుకుంటారు? అసలు దీని వెనుక సైన్స్ ఏంటి? ఈ రోజు నేను ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూసేయండి. మనం తరచుగా వింటుంటాం కదా, మన ఇండియా అంటేనే కలర్ఫుల్ మొజాయిక్ అని. ఈ చర్మం రంగు కూడా అంతే. ప్రతి కొన్ని కిలోమీటర్లకు ఒక షేడ్ మారుతూ ఇంద్రధనుసు లాగా ఉంటుంది. దీనికి రెండు రీజన్స్ ఉన్నాయి. సూర్యుడి ఎఫెక్ట్, ఇది చాలా సింపుల్, మన బాడీ నేచర్కి తగ్గట్టుగా మారుతూ ఉంటుంది. సౌత్ సైడ్ అంటే మన తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు లాంటి చోట్ల ఎండ మామూలుగా ఉండదు, అదరగొట్టేస్తూ ఉంటుంది. ఆ వేడిని తట్టుకోవాలంటే మన చర్మానికి ప్రొటెక్షన్ కావాలి. అందుకే మన పూర్వీకులలో ఎక్కువగా మెలనిన్ డెవలప్ అయ్యింది. ఈ మెలనిన్ అంటేనే న్యాచురల్ సన్ స్క్రీన్. అంటే ఈ ప్రాంతాల్లో జనాల చర్మం కొంచెం డార్క్గా, బలంగా ఉంటుంది. నార్త్ సైడ్ అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో చలి ఎక్కువ, ఎండ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. పైగా అక్కడ వింటర్ సీజన్ చాలా లాంగ్. వీళ్ళకేం కావాలి? తక్కువ ఎండలో కూడా బాడీకి విటమిన్ డి అందాలి. అందుకే వాళ్ళ చర్మంలో మెలనిన్ తక్కువగా ఉండి లైట్ skin tone ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే ఇది మన బాడీ ఎండని బట్టి చేసుకున్న సర్వైవల్ అడ్జస్ట్మెంట్ అన్నమాట. ఇండియా అంటేనే ఒక బిగ్ జెనెటిక్ మిక్స్. మన చరిత్రను చూడండి, ఇక్కడికి రాని వాళ్ళు, స్థిరపడని వాళ్ళు లేరు. పర్షియన్లు, టర్కీలు, మొఘలులు, యూరోపియన్లు ఇలా చాలా మంది మన గడ్డ మీద అడుగుపెట్టారు. స్థానిక ప్రజలతో కలిసిపోయారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఈ వేల సంవత్సరాల కలయిక కారణంగా వాళ్ళ జన్యువులు, మన జన్యువులు అన్నీ కలిసిపోయి ఒక యునిక్ కాంబినేషన్ తయారైంది. అందుకే మన దేశంలో ఒకే ఫ్యామిలీలో కూడా ఒక్కొక్కరు ఒక్కో కలర్లో కనిపిస్తుంటారు. సో మన చర్మం రంగు కూడా కేవలం ఒక కలర్ మాత్రమే కాదు, అది మన చరిత్ర, జీవించిన వాతావరణం, ఎంతో మంది కలుపుగోలుతనం చెప్పే ఒక గొప్ప కథ. ఇది కదా మన ఇండియా గొప్పతనం. దీని గురించి మీరేమంటారు? కామెంట్ చేయండి.